ఎంతకాలం ఇట్లు మొక్కు పట్టుకుని కూర్చుండెదవు? అలయగా అలయగా గుళ్ళు గోపురములన్నీ చూచుచు అప్పు మాటకే తలపము తలకము నా ప్రయాసము వృధాయగుతున్నది వెళ్ళబెట్టు మా పెనుజన వారు డబ్బు ఎగవేయదలంచిన ఏను పోయదా.
అయ్యా, ఎగవేయవలేనన్నా ఇంత కష్టమునకు ఎలయోర్చితివయ్యా?
ఏమందు
తొందర పడకమయ్యా.
తొందర తొందర సొమ్మే తెలిసిన వాడు నీవు తొందర పడకబోకు పుచ్చుకోవచ్చు. నన్ను కూడా తొందర పడవ నీతులు చెప్పుతున్నావు. నీతులు బాగు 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 అన్నిటికీ కాలు చాచిన నీకేమి తొందర? పుట్టెడు అప్పుతో తలముంగితివి ఇంకొక పుట్టెడైన నీ పుట్టి మునుగ తెంతయును పొద్దున నీ ముఖమెంత చూచినను పుట్టదు అన్నము మునిగి మోగ ఏమిటి దీపముండగా నెట్టన చెక్క పెట్టుకున్న నేరగబోయే గురుండు బేరి.
అయ్యా, నిష్ఠురపు మాటలాడకమయ్యా, నిష్ఠురపు మాటలాడకము.
నిష్ఠురపు మాటలు మాకు రావలసిన సొమ్ము, మాకు రావలసిన సొమ్ము మేమడుగుట నిష్ఠురమైన నిష్ఠురము. హరిశ్చంద్ర, నీ వడుకున్నది ఒక్క మాసంబు కదా. అవి అవి నేటితో తీరుచున్నవి. ఇంత దనుక ఇంత దనుక నాకిచ్చిన ఒక్క ఒక్క కాసైన ఉన్నదా? ఇంకా నీవిచ్చినవని మాకెట్టు నమ్మకం ఉంది. నేనీలం సవరింతుమా రుణము గోగిన ఇంత కూడా లేదు. ఏమిటి ఇంకా చెప్పెదము? సొమ్మి మీకేనాటి బాకీలు నిన్ను కొట్టువాదమని
నాయనా నాయనా
ఏమిటి నిష్ఠురపు మాట?
గుట్టు
అయ్యా
లేదయ్యా.
పత్రముల సాక్ష్యముల నిన్ను పదవి మీద రచ్చ.
నాయనా, అయ్యయ్యో సత్యధనం
నక్షత్రేశ్వర, ఇంతియే కాని నెల దినములలో ఇచ్చిదనని ఆ మునితో ఒప్పుకుంటుని కదయ్యా. అవును
లేదనినా లేదనినా ఆ మాటలు ఆ మాటలన్నీ సున్నజగుంగాదే.
అయ్యా, సత్యేతరముకు నా మానసం గొప్పదయ్యా.
నీ సత్యమే నీ గొప్ప మూలము.
లేదు నాయన, సత్యమెరటికి అపజయము కాదు కదా.
హరిశ్చంద్ర, ఎంత నోచెట్టప్పుడు కూడా సత్యము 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 నీవు కూడా వచ్చాము. నీవేమన్నా జటినై జటినై నేనన రాదు కాని తిను. నీ సత్యముత సత్యముత నీ గొప్పకి చేటవుటకు మూలము ఇప్పటికి నైనా మించిపోలేదు. తీర్చుట కేవలం తిరుణంబు మీకైన తేను నీకు మా బాధ. ఊరే అంతట ఊరేగుము. చత్తు చిత్తలుచు చిత్తు చత్తలుచు చింతలు బాసి భైరాగిరి. అట్లు కానిచు అంత ధనము ఇప్పట్టున ఇప్పట్టున ఎట్లా ఆర్జించగలవయ్యా? ఎట్లా ఆర్జించగలవు? వైదిక వృత్తి సంపాదించునంటి యుడుగవు రాజపోకడలు నీకు రాచరికం శౌర్యమున తెత్తుబటవన దశమాలి కేవలం దిక్కులేదు. మనుజు వర్తనము జక్కని తెలుచున అరచేత వృత్తి కవ్వైన
పోయాను కదా. అయ్యయ్యో పరమేశ్వర,
పోనీ హరిశ్చంద్ర వ్యవసాయ
వ్యవసాయము.
వృత్తి చే హరిశ్చంద్ర వ్యవసాయ వృత్తి చే సవరి వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా. లేదు చూవసతి గోత్పాదమరత జింతు చేదేని వ్యాపారమనద తగిన అలత పుణ్యల్పు పుట్టిన చింతనము
అయ్యయ్యో పరమేశ్వర,
అటునే ఈ స్వల్పకాలమునను
అయ్యయ్యో
కడచు ఎడచు ఈనాటితోడ మా గడుపు దినము. ఓ
కడుపు దినం కూడా తీరిపోచున్నది. పరమేశ్వర, ఏమి చేయదము?
ఇది ఏమీది కాక తుదకు నీవు బానిస, తుదకు నీవు బానిస వృత్తికి పాలుపడినా బానిస వృత్తికి పాలుపడినా నిన్నెవరు కొనువారు లేరు లేరు లేరు. కావున నా ఉపదేశ పలుకులు ఆలకించి ఈ రుణబాధ తప్పించుకొనుము. మా గురువు గారితో నీ దుర్వస్తవతి చెప్పి ఈ సొమ్ము వదిలివేయమని తెలంగాణ నుంచిరా. ఎలా నీకే బాధ చెప్పు నా వెంటరా.
నక్షత్రేశ్వర, నా కంఠము కత్తిరించుచున్నను. అసత్యమాడుటకు నా మానసం ఒప్పదయ్యా.
అసంభవమయ్యా, అది అసంభవమయ్యా.
రాజా, నీ మేలు కోరి, ఆ మీ మేలు కోరి నేనెంతగా వచించదను సావధానముగా ఆక్రమింపము.
మా మేలు కోరా నాయన. ఏమది నాయన?
పుట్టిన నాటనుడియుడే,
పుట్టిన నాటి నుండి
పుట్టిన నాటనుడియుడే ఒంటి ఎరుంగవనే ఏనరుంగుదు.
పుట్టిన యథార్థమునే వచించితివి నాయన, యథార్థమునే వచించితివి.
అది యథార్థమే కదా.
కానీ చిప్పట్టున కూడులేని దురవస్థల నుంటివిగా నీ మనము వెంటకు తెలుపు చేసుకొని నా ఉపదేశము ఆలకింపుము.
ఉపదేశమా నాయన?
ఏమనయ్యా?
ఏమది నాయన? నక్షత్రేశ్వర
ఇచ్చట ఎవ్వరు ఎవ్వరు లేరయ్యా.
ఏమనిది?
ఏ నొట్టిటుకుందు,
ఏమని?
చదవండి మహాత్మా, అది ఏమని?
ఏ నొట్టిటుకుందు
ఏమని సందేహింపవలదు?
అసత్య వచన వచన పచము నేనే.
పరమేశ్వర, నక్షత్రేశ్వర, నీ వంటి మునుకుమారులు చెప్పవలసిన నీతులా నాయన ఇవి? తప్పు నాయన.
అవును
ఏమిటి ఏమిటమ్మా
నాయన, నీ వంటి మునుకుమారులు చెప్పవలసిన నీతులు కాదు నాయన.
నీతులు?
అవునయ్యా, అవును నాయన.
ఓహో ఓహో నీతులు.
మమ్మెందుకు బాధించదవు నాయన?
అవును.
నా వంటి మునుకుమారు చెప్పవలసి నీతులమ్మా ఇవి.
అవునయ్యా
అమ్మా నీవును ఓహో ఈ పెనిమిటికి తగినట్టే దొరికినావు. దొందుకు దొందును, దొందుకు దొందును.
నాయన.
నీ దిగ్వచ్చరముదలంచి కరుణ నీ బాగుగా నేనేమో హింతగా హితమును భజించితి. నీకేనాటి నీ బాధ నాకే. నీ పెన్మిటి నీ వదైనప్పుడు నాకౌనేమి పోనేమి సుజ్ఞానము జపము తపము సదనుష్ఠానం యోచింపుము. చూడమ్మా, అమ్మా,
నాయనా.
ఊరక అడ్డపులు వేసేట్లు కాదు,
అయ్యా
ఊరక అడ్డపులు వేసేట్లు కాదు. మాకు రావలసిన సొమ్ము, మాకు రావలసిన సొమ్ము గబ్బలతో కూడా లెక్క పెట్టి మాకిప్పిప్పము. క్షణమాగను, క్షణమాగను.
నాయనా.
చూడమ్మా, మీ మీద మోమాటము చే, మీ మీద మోమాటము చే నేనింకా ఆలస్యము చేసినచో సహజముగా ముక్కోపు అయిన మా గురువు గారు నా గొంతు కొరకక మానరు. హరిశ్చంద్ర, పెద్ద మనిషివా నీ, ఒక పెద్ద మనిషివా? ఇంక నీ పెద్దరికం ఆలోచింపను, ఇంక నీ పెద్దరికం ఆలోచింపను.
అయ్యయ్యో
ఆహా, మా సొమ్ము కుమ్మరించి, ఆ మా సొమ్ము కుమ్మరించి మరి నడు.
నాథా!
సరివారి నగుబా సరివారి నగుబాటు పిమ్మటా పిమ్మటా మనశ్చాంచల్య రోగంబు అనంతరము అనంతరము ఆహారమునందనిష్టము అటు మీదందేశ జాడ్యంబు ఓ హటన్ హటన్ మరణం బే శరణంబు మరణం బే శరణంబు కుదినముల్ మంచాన జీర్ణించి జీర్ణించి ఇంటివో ఇందిరా ఇందిరా ఈ ప్రాణులకి రుణం యథల గంటల్, ఈ ప్రాణులకి రుణం యథల గంటల్ దుస్సహం వేదికిల్. ఆ ఆ ఆ దేవి, మందభాగ్యుండనై నేను ఇప్పుడు ఏమి చేయుదును దేవి? నిరవశేషముగా ఆ ముని రుణము తీర్చివేసుకొని సంతోషించు భాగ్యము నాకు లేకపోయిగా దేవి. నేనిప్పుడు ఏమి చేయుదును దేవి?
నాథా, నాథా.
నేనిప్పుడు ఏమి చేయుదును?